నమస్తే. ఇప్పుడు క్రోధినామ సంవత్సరం ఆశ్వీజ మాసం అక్టోబర్ నెల మేషరాశి టు ద్వాదశ రాశులకి ఎలా ఉంది, ఆ గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, ప్రథమార్థంలో ఎలా ఉంది, ద్వితీయార్థంలో ఎలా ఉంది అనే వివరాలను చూద్దాము. తులారాశి చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు. ఆశ్వీజ మాసం అక్టోబర్ మూడో తారీఖు నుంచి నవంబర్ ఒకటో తారీఖు వరకు జన్మ రాశిలో శుక్రుడు ఉన్నాడు. పన్నెండో ఇంట రవి బుధులు, తొమ్మిదో ఇంట కుజుడు వల్ల ఆప్త బంధువులకు, దగ్గర బంధువులకు ఎవరికైనా అనారోగ్య సూచనగా చెప్పడం జరిగింది. తరచూ ప్రయాణాలు చేయవలసి వస్తుంది. శరీరం కొంచెం అనారోగ్యంగా అయ్యే అవకాశం ఉంటుంది. అన్య స్త్రీ సంపర్కం వలన ధనలాభం కలిగేటట్టుగా కనపడుతోంది. తర్వాత ఈ సంవత్సరాంతంలో ఈ గురువు శని ఫలితాలు ఎలా ఉన్నాయి చూద్దాము. ఈ సంవత్సరంలో గురువు ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి సంవత్సరం అంతా ఎలా ఉన్నారంటే ఏడో ఇంట, ఆ తర్వాత సంవత్సరాంతం వరకు శని ఆరో ఆరో ఇంట, రాహువు ఆరో ఇంట, కేతువు పన్నెండో ఇంట స్థాన సంచారం వల్ల కలిగే ఫలితాలు ఒక్కొక్కటిగా చూద్దాము. గురువు అభీష్ట కార్యసిద్ధి చేస్తాడు. అంటే మీరు ఏదైతే అనుకుంటారో దాన్ని మీకు నెరవేరేలా చేస్తాడు. కొద్దిగా దొంగల భయం కూడా కనబడుతోంది. ప్రభుత్వంతో భయము, అంటే ప్రభుత్వ ఉద్యోగుల వల్ల కానీ ప్రభుత్వంతో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండడంగా చెప్పడం జరిగింది. అధైర్యంతో కఠినంగా మీరు మాట్లాడతారు. అధైర్యం ఉండడం వల్ల కొంచెం మాట కఠినంగా వస్తుంది, తగు జాగ్రత్త తీసుకోవాల్సింది. హద్దు మీరి కష్టాల పాలవుతారు. శని ఫలితం ఎలా ఉంటుందంటే ధన ధాన్య గో పశు వృద్ధి ఉంది, వస్త్రలాభం ఉంది, బంధుమిత్ర సమాగమనం కూడా చూపిస్తుంది. నూతన గృహ నిర్మాణము, స్థలాలు కొనే అవకాశం కనబడుతోంది. స్త్రీ మూలకంగా శుభ ఫలితాలు కనబడతాయి. యోగవంతమైన జీవితము. మీరు ఏదైనా ఒక మంత్రం తీసుకుని సిద్ధించాలి అని అనుకుంటే కనుక ఈ మాసం చక్కగా ఉంది. రాహు ఫలితం ఎలా ఉంటుందంటే సాహస బుద్ధి ఉంటుంది, సూక్ష్మ బుద్ధి అంటే వెరీ అట్రాక్టివ్గా ఉంటారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. సర్వ విషయాలు అంటే అన్ని విషయాల్లోనూ శుభ ఫలితాలే కలిగేటట్టుగా కనపడుతోంది. భూలాభము, గృహలాభము రెండు ఉన్నాయి. కేతు ఫలితాలు ఎలా ఉంటాయంటే ధన నష్టము, ధనార్జన, అవాంతరాలు అంటే ప్రయాణాల్లో కానీ ఉద్యోగంలో కానీ ఇంట్లో కానీ ఏవైనా చిన్న చిన్న అవాంతరాలుగా చూ చూపిస్తుంది. నేత్రకు సంబంధించిన కొన్ని రుగ్మతలు వచ్చేటట్టుగా కనపడుతోంది. తరచూ ప్రయాణాలు చేసి రావ రావాల్సి వస్తుంది. అంటే ఉద్యోగపరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు.
స్థాన చలనాలు కలుగుతాయి. ఐదర్ కుటుంబ పరంగా కానీ లేదా అంటే జాబ్ పరంగా కానీ మీరు ఉన్న స్థానం నుంచి మరొక స్థానానికి వెళ్ళవలసిన పరిస్థితి గోచరిస్తోంది. పూర్వీకుల విషయాలలో అంటే పూర్వ ఏమైనా విషయాలు ఏమైనా మీకు పెండింగ్ ఉంటే కనుక ఆర్థిక సమస్యలు కానీ పెండింగ్ విషయాలు కానీ ఈ మాసంలో ప్రథమార్థంలో మీకు సక్సెస్ అవుతాయి, అంటే సమ తీరిపోతాయి. సామాజికంగా మీకు ఉన్నతిగా కలుగుతుంది, గౌరవ మర్యాదలు ఉంటాయి. తర్వాత సామాజిక పరంగా మీరు సేవలో పాల్గొనే అవకాశాలు కనపడుతున్నాయి. కార్యాలయాల్లో ఎవరికైనా ఎవరితోనైనా ఎవరి వల్లనైనా వివాదాలు వచ్చేటట్టుగా గోచరిస్తోంది. కొంచెం కోపం తగ్గించుకుని సమయం సమన్వయం కనుక పాటించినట్టయితే, మాట జాగ్రత్తగా పెట్టుకున్నట్టయితే సమస్య పోతాయి. కుటుంబ పరంగా మంచి వాతావరణం నెలకొంది. భార్యాభర్తల మధ్య, అన్నదమ్ముల మధ్య మీకు ఈ మాసమంతా సుఖంగా ఉంటుంది. పుత్రుల వల్ల అంటే సంతానం వల్ల చాలా చక్కగా ఉంది. సంతానం కోరుకునే వారికి ఈ మాసం మంచి మాసంగా చెప్పడం జరిగింది. పూర్వీకుల విషయాలు అంటే పూర్వం ఏమైనా పెండింగ్ విషయాలు ఉంటే అవి సక్సెస్ అవుతాయి. ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. సామాజిక సేవలో పాల్గొంటారు. కార్యాలయాల్లో ఎవరితోనైనా వివాదాలు తలెత్తే అవకాశంగా గోచరిస్తోంది. అయితే కొంచెం కోపం తగ్గించుకుంటే మంచిదిగా చెప్పడం జరిగింది. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో వారి యొక్క సలహాలతో సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. విద్యార్థులకు శుభ సమయము. ఆఫీసు పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, కొంచెం సంయమనం పాటించాలి. ఆహార విషయంలో నిర్లక్ష్యం చేయకుండా తగు శ్రద్ధ తీసుకోవాలి. ఆరోగ్యంలో ఒడిదుడుకులుగా గోచరిస్తోంది. బంధుమిత్రులను కలుసుకుంటారు. ఆహ్లాదకరంగా ఉండే వాతావరణం గోచరిస్తోంది. పాత మిత్రులు మళ్ళా కలిసే అవకాశంగా కనపడుతోంది. బంధువులతో చర్చా వేదికలు అలాంటివి పెట్టకుండా, ఎందుకంటే కొంచెం కోపం వల్ల మాట మాట పట్టింపులు వచ్చే అవకాశంగా కనపడుతోంది. బంధువులతో తగు జాగ్రత్తగా మెలగడం మంచిది. విద్యార్థులకు మంచి సమయం, విజయం సాధిస్తారు. కోర్టు లావాదేవీలు ఏవైనా ఉంటే కనుక ఈ ద్వితీయార్థంలో మీరు విజయాన్ని సాధిస్తారు. మీకు అనుకూలంగా తీర్పు వస్తుంది. రియల్ ఎస్టేట్స్ వారికి ఈ మాసంలో ద్వితీయార్థంలో వారికి చేతికి డబ్బులు వస్తాయి. బకాయిలు ఏమైనా ఉండుంటే కనుక అది ఈ మాసంలో ద్వితీయార్థంలో మీ చేతికి అందుబాటులో వస్తాయి. కొత్తగా వ్యాపారాలు ఏమైనా మొదలు పెట్టాలని అనుకున్న వారికి ఈ ద్వితీయార్థంలో మీరు కనుక ఆలోచన మొదలుపెట్టి దానికి తగిన పెట్టుబడి కనుక సమకూర్చుకుంటే మీకు సక్సెస్ అవుతుంది. వ్యాపారస్తులకి విశేషించి లాభం, అనుకున్న దానికన్నా లాభాలు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. ఉద్యోగస్తులకి బదిలీలు వచ్చి ప్రమోషన్స్ వచ్చే అవకాశం కనబడుతోంది. ఆ ప్రమోషన్ కూడా ఇంక్రిమెంట్తో వస్తుంది. మామూలు ప్రమోషన్స్ కాకుండా ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశం కనబడుతోంది. ఏరియర్స్ ఏమైనా గతంలో రాకపోతే ఈ మాసంలో ద్వితీయార్థంలో మీ చేతికి అందుతాయి.
బదిలీలు వాటిని వద్దు అని అనుకుంటే కనుక ప్రథమార్థంలోనే మీరు అప్లికేషన్ పెట్టుకుంటే అది ఆగిపోయే సూచన. ఇష్టం లేని బదిలీలు కనుక మీకు ఉంటే కనుక దాన్ని ప్రథమార్థంలోనే మీరు అప్లికేషన్ పెట్టుకుంటే ద్వితీయార్థంలో పై అధికారుల నుంచి మీకు అనుకూలంగా వచ్చే అవకాశం కనబడుతోంది. విద్యార్థులకి ఈ ద్వితీయార్థంలో మరింత ఉత్సాహంగా పాల్ చదువుకుంటారు, ర్యాంకులు సాధిస్తారు. విదేశీయానం వెళ్ళాలనుకునే వాళ్ళు ఈ టై ఈ సమయంలో కనుక మీరు అప్లై చేసుకుంటే మీకు సీటు వస్తుంది. తదుపరి గణేష ప్రార్థన చేయడంగా సూచన చెప్పడం జరిగింది. ఈ నక్షత్రాల వారికి ఈ రాశిలో ఉండే నక్షత్ర వారీగా పరిహారాలను చూద్దాము. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు మంగళవార నియమాలను పాటించాలి. మంగళవార నియమాలు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ, అభిషేకాలు చేసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. ఆ రోజు బ్రహ్మచర్యం పాటించి మాంసాహారాన్ని నిషేధించ నిషేధిస్తే చాలా మంచిది. తదుపరి స్వాతి రా స్వాతి నక్షత్రం వారు ఆపదుద్ధారక దుర్గాదేవి స్తోత్రం కనుక చదువుకుంటే, దుర్గా అమ్మవారికి ఎర్రని పూలతో పూజ చేస్తే, దుర్గాదేవి ఆలయాలు కానీ అమ్మవారి ఆలయాలు కానీ దర్శిస్తే కొంచెం ఉపశమనం కలుగుతుంది, మంచి సత్ఫలితాలను పొందే అవకాశం కనపడుతోంది. విశాఖ ఒకటి రెండు మూడు పాదాల వారు గురువులను గౌరవించడం, గురువులను సన్మానించుకోవడం, గురువులకి ఏదైనా ఇవ్వాలి అని అనుకుంటే ఇవ్వడము, గురుసేవ చేసుకోవడము, గురువుల ఆలయాలను సందర్శించడం చాలా మంచి సూచనగా చెప్పడం జరిగింది. ఈ పరిహారాలు ఈ నక్షత్రాల వారు కనుక చేసుకుంటే ఏవైనా చిన్న చిన్న ఆటంకాలు కానీ అవరోధాలు కానీ ఉంటే కనుక ఈ పరిహారాలతో మీరు అన్ని రకాలుగా సక్సెస్ సాధిస్తారు, అన్ని రకాలుగా సుఖ సంతోషాలతో ఉంటారు, మీరు అనుకున్న పనులను దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. నమస్తే.